పెన్పహాడ్ మండలానికి సంబంధించినటువంటి అనంతారం, సింగిరెడ్డిపాలెం, అన్నారం గ్రామాలకు సంబంధించినటువంటి గొర్రెల కాపరులు మరి ఇక్కడ వాళ్ళ వృత్తి అయినటువంటి గొర్రెల మేపకం, మరి వాళ్ళకు కావాల్సినటువంటి గొర్రెలకు కావాల్సినటువంటి మేత దొరకకపోవడంతో మరి వాళ్ళకు మేతకు సంబంధించినటువంటి ఎలాంటి అవకాశాలు ఈ ప్రభుత్వాలు డెబ్బై ఎనభై ఏళ్ళు అయినప్పటికీ కూడా కల్పించకపోవడంతో మరి ఇతర గ్రామాలకు, ఇతర మండలాలకు, ఇతర జిల్లాలకు వలసలు పోయి మేపుకునేటటువంటి సాంప్రదాయంలో భాగంగా మరి మొన్న వేములపల్లి మండలంలో ఉండబడినటువంటి గ్రామంలోకి మేపులకు వెళ్ళిన సందర్భంలో మరి అక్కడ పంట పొలాలు కోసిన తర్వాత ఆ పంటలకు కొట్టినటువంటి ఆ యొక్క పెస్టిసైడ్తోని పాయిజన్ అయ్యి అకస్మాత్తుగా దాదాపు ఒక ఐదారుగురు రైతులకు సంబంధించినటువంటి మూడు వందల పైచిలుకు గొర్రెలు మరి ఒకే రోజు చనిపోవడం బాధాకరం. మరి ఆ యొక్క పేద రైతులు, ఆ యొక్క గొర్రెల కాపరులు, ఆ యొక్క గొర్రెల పెంపకం వృత్తిగా జీవనాధారం ఉండి ఆ కుటుంబాలన్నీ కూడా ఆ యొక్క గొర్రెల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి వాళ్ళు ఒకేసారి గొర్రెలు చనిపోయి వాళ్ళ బతుకులన్నీ రోడ్డున పడినటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉండబడినటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కూడా ఎవరు కూడా కనీసం వాళ్ళని పరామర్శించినటువంటి పరిస్థితి లేదు. వాళ్లకు మనోధైర్యాన్ని కల్పించినటువంటి సందర్భం కూడా లేకపోవడంతోనే తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన తెలంగాణ ప్రాంతంలో ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాల అభివృద్ధి మరి ఆకాంక్షించుతూ ఇలా రాష్ట్రంలో ఏర్పాటైనటువంటి రాజ్యాధికార పార్టీ పక్షాన మరి ఆ యొక్క రైతులను కలవడం జరిగింది. వాళ్ళ బాధలు వర్ణనాతీతం. వాళ్ళకు ఉండబడినటువంటి తలా యాభై అరవై జీవాలుంటే అన్నీ చనిపోయడంతోనే వాళ్ళు రోడ్డు మీద పడి వాళ్ళ బతుకు ఒక ప్రశ్నార్థకంగా మారినటువంటి సందర్భం. మరి మేము ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ప్రభుత్వ అధికారులను కలిసినప్పుడు వీళ్ళకి ఎలాంటి అవకాశాలు లేవు, మరి వాళ్ళు ఇన్సూరెన్స్ చేసుకోలేదు కాబట్టి మేము కల్పించేటటువంటి పరిస్థితి లేదని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి సమాధానం. నిజంగా ఈ రాష్ట్రంలో డెబ్బై ఎనభై ఏళ్ళు మరి ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణాలు పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడ ఉండబడినటువంటి కులవృత్తుల వాళ్ళకు కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి ప్రభుత్వం మరి నిర్లక్ష్యం కారణంగానే ఇవాళ పేద రైతులందరూ కూడా రోడ్డున పడి వాళ్ళ జీవితాలన్నీ కూడా ఆగమగోచరంగా మారినాయనేటటువంటి వాస్తవాన్ని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తూ గౌరవ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది. మానవతా దృక్పథంతోనైనా ఆ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పినప్పుడు వాళ్ళు పాజిటివ్గా స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం అని చెప్పడం జరిగింది. ప్రభుత్వం ద్వారా ఏ రకంగానైనా వాళ్ళకి అంతో ఇంతో సహకారం అందించకపోతే ఆ కుటుంబాలు ఆగమయ్యే పరిస్థితిని తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రశ్నిస్తా ఉన్నాం, డెబ్బై ఎనభై ఏళ్ల నుండి ఈ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలని పరిపాలిస్తున్నటువంటి మైనార్టీ పాలకులు మరి ఈ యొక్క ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలని గుర్తించకుండా ఇదే ఏదైతే ఉందో కాంట్రాక్టులు కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి వాటికి వేల కోట్ల రూపాయలని మరి ఎస్టిమేషన్స్ మార్చుకుంటూ మరి ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క నిధులను పెంచుకుంటూ పోయేటటువంటి ప్రభుత్వాలు ఇక్కడ ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాలు వాళ్ళు ఆధారపడుతున్నటువంటి కుల వృత్తులకు ఎలాంటి ఆధారాలను కల్పించకపోవడం నిజంగా బాధాకరం. మరి ఇలాంటి ప్రభుత్వాలను మేము ఎన్నుకున్నది డెబ్బై ఎనభై ఏళ్ళ నుండి మరి మూడు నాలుగు శాతం లేనటువంటి వీళ్ళని పరిపాలకులుగా పెంచుకోవడంతోనే ఇవాళ మాకు గతి పట్టిందనేటటువంటి వాస్తవాన్ని ఈ ప్రజలందరూ కూడా గుర్తిస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ మూడు నాలుగు శాతం ఉండబడినటువంటి వాళ్లకు ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో మరి ఎమ్మెల్యేగా గత మూడు పర్యాల నుంచి వస్తున్నటువంటి నాయకునికి ఈ పేద ప్రజల కష్టాలు కనపడట్లేదా? ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు కనపడతలేదా? ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే ఇల్లు తిరిగి మరి అక్రమంగా సంపాదించినటువంటి సంపాదనని మరి వాళ్ళకి పంచి ఓట్లు ఎంచుకునేటటువంటి మరి సాంప్రదాయాన్ని ఇప్పటికైనా మరి బంద్ చేయాల్సినటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు అనేటటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ మరి యొక్క పేద ప్రజల పక్షాన్ని నిలబడి వాళ్ళని వాళ్ళ యొక్క కుటుంబాలను ఆదుకోవాలని గౌరవ కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ద్వారా ఏ రకంగా అవకాశం ఉన్నా మానవతా దృక్పథంతోనైనా ఈ కుటుంబాలను కాపాడేంత వరకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఈ పేద రైతుల పక్షాన్ని నిలబడి కొట్లాడుతుందని ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం.